హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో తమ్నెల్ చూసే ఉంటారు కదా, అవునండి, మేము గుడ్ ఫ్రైడేకి విలేజ్కి వెళ్ళాం, మంచిర్యాల దగ్గర మందమర్రి. సో మేము మార్నింగ్ 5 ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ పిల్లలు చిన్నపిల్లలు కదండి, లేవలేదు. కొంచెం వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ ఎందుకని చెప్పి 6 ఓ క్లాక్ వరకు అలా ఆగి స్టార్ట్ అయితే అయ్యాం. ఆటోలో అక్కడికి బస్ స్టాప్ వరకు వెళ్ళాం. బస్ స్టాప్కి వెళ్ళేటప్పుడు మాకు చాలా భయం వేసింది, ఎందుకంటే గుడ్ ఫ్రైడే కదా, 3 డేస్ హాలిడేస్ ఉంటాయి, చాలా జనాలు ఉంటారేమో, అసలు బస్సులలో ఖాళీగా ఉండదేమో ప్లేస్ అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ thank God అసలు అక్కడి బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత అస్సలు జనాలు లేరు, బస్సులు కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి. యాక్చువల్గా కరీంనగర్ నుంచి మంచిర్యాలకి డైరెక్ట్ బస్సు ఉంటుంది, కానీ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ బస్సు అయిపోయింది. కాసేపు ఆగండి, ఒక బస్సు వస్తుందని చెప్పారు. సో టైం వేస్ట్ ఎందుకని చెప్పి మేము కరీంనగర్ నుంచి గోదావరిఖనికి వెళ్ళాం, గోదావరిఖని నుంచి మళ్ళీ మంచిర్యాలకి వెళ్ళాం, మంచిర్యాల నుంచి మందమరికి వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి సింగరేణి ఓపెన్ కాస్ట్ అండి, కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇది ఓపెన్ కాస్ట్. చాలా ఎండ అయితే ఉంటుందండి అటు, చాలా వేడి. అస్సలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే నాకు తెలిసి అక్కడ వేడి మాత్రం అస్సలు తట్టుకోలేరు, అంత ఎండగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా గ్రేట్, అంత వేడి తట్టుకోవడం అయితే మనతోటైతే అస్సలు కాదు. కానీ తప్పదు కదా, వెళ్ళినాం. చాలా ఎండ, అస్సలు చాలా ఎండ అంటే చాలా ఎండ. ఇంకా అక్కడైతే స్లాబ్స్కి అలో లేదు, ఓన్లీ రేకులే. ఆ రేకుల ఎండ మాత్రం చాలా బీభత్సంగా.
అక్కడ వేడికి మాత్రం కూలర్లు కానీ, ఏసీలు కానీ, ఫ్యాన్లు కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అస్సలు ఏవి పనిచేయవు, అంత వేడి. ఆ వేడికి ఉండడం అంటే చాలా కష్టం. మా పిల్లలకైతే వేడి పొక్కులు వచ్చేసినాయి. మా చిన్నోడైతే అస్సలు ఏడుపే ఏడుపు, ఎండకు తట్టుకోలేక చెమట, అసలు చాలా ఇబ్బంది పడ్డాడు. ఏడుపు పోయినప్పటి నుండి వచ్చే వరకు ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. ఓన్లీ నైట్లోనే మంచిగా పడుకున్నాడు కొంచెం గాలికి. ఇంకా అందులోకి కరెంటు పోతుంది 1 1 అవర్ 2 2 అవర్స్. అక్కడ ఎలా ఉంటున్నారు అంటే చాలా గ్రేట్. ఈ హౌస్ అయితే చూసారు కదా, 40 ఇయర్స్ బ్యాక్ ఇల్లు అని చెప్పి ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంది. చూడని వాళ్ళైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. 40 ఇయర్స్ బ్యాక్ ఇల్లు, మా అత్తమ్మ పుట్టినప్పుడు ఉన్న ఇల్లు అలాగే ఉందండి.
సో మా బాబు అయితే, మా పెద్దోడు నైట్లో ఒక చిన్న పాపతో అయితే చాలా ఆడుకున్నాడు. సో అది, thank you so much.